ट्रेवल इन लंका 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 वेरी वंडरफुल ब्यूटिफु लंका लंका इज सो नई गाडी ने क्लीज वेरी हाई वेरी Wherever I go, we, we are more than 200, 300 people we came and we traveled so many places, village or town or city, any place clean, clean, clean. Great quality, great quality. Very nice. <laughs>

మార్నింగ్ టిఫిన్ మిస్ దట్స్ వై రిమైన్ బ్లిస్ ప్లీజ్ గివ్ బ్లిస్ వెరీ గుడ్ అండ్ అండ్ యు గెట్ బ్లెస్ జస్ట్ 1 మినిట్ బార్గిన్ దిస్ అచ్చా ఓకే బార్గిన్ 20 ఇప్పుడు మీరు చెప్పాలి మేము కొనాలి హై అని చెప్పండి ఫైనల్ 1 టైం అంటే ఆలలే అడిగేసారు అంటే పీస్ అడిగారు 20 పీసులు అమ్మా అడితే ఒక ఇంకేం ఈ మచ్ ఇండియన్ ఫర్ పీస్ వాంట్ ఓకే ఇఫ్ ఇట్ ఇస్ Possible you can? No, I can't. I can't. You can't, okay? 120 लेंगे, नहीं फाइनली दुकान तक मिस्सना नहीं। One, seventy लेंगे. 120, 120 यार किसको मिलना लेंगे? किसको? किसको ले? नाक पधी Happy? I want to give this one. Uh, uh, this yeah. is uh, from Puri. Puri Puri. One drop of pressure. Yeah. Uh, It's from Puri. We went to Puri and uh, we come to Sri Lanka directly.

ఈ రెండు మొక్కలు వచ్చినాయి ఇక్కడికి వచ్చాక స్థుతి ఆయబవా ప్రసాదం జగన్నాథ్ ఒక పలుకైనా తినాలని శాస్త్రం నన్ను మీకు వెళ్దా కోసమే మేము చూచునది పాముకుండేవి పడగలు నీటిలో వచ్చేవి బుడగలు దీనికి ఏం చెప్పారు తెలుసా ఈ వచ్చింది కదా దీనికి బోల్డంత వేదాంతం ఉంది తెలుసా భజహురే మన శ్రీనంద నందన అభయచరణ రాందరే దుర్లభ మానవ జనమ సాత్సంగే తరహ ఏ భవ సింధురే తరహ ఏ భవ సింధు ఈ దుర్లభం ఈ మానవ జన్మ ఇది ఎటువంటిది అంటే బుడగ లాంటిది అది దాని అర్థం తరహా ఏ భవ సింధు కాబట్టి మనం అందరం కూడా ఆ బుడగ పేలినట్టు ఎప్పుడో రాలిపోతాం కాబట్టి రాలిపోయే లోపల కాలిపోయే లోపల భగవంతుడు ఎవరో తెలుసుకోవాలి ఆ తెలుసుకోవడానికి సాధు సంతుని మహాత్ముని కలుసుకోవాలి బోల్డ్ అంత జ్ఞానం పుస్తకాల్లో ఉంది దాన్ని మస్తకానికి కొంతనే ఎక్కించుకొని వీళ్ళందరూ భగవంతుల్లో అంశలు ఇందులో మన శత్రువులు ఎవరు లేరు అందరూ ఏ దేశం వాళ్ళైనా ఏ ప్రాంతం వాళ్ళైనా ఏ రంగు వాళ్ళైనా అందరూ ఆయన అంశలే మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన ఇది మనం గుర్తుపెట్టుకోవాలి అందరూ ఆయన అంశలే కాబట్టి నాకెవరు శత్రువులు కాదు మా మేము నమ్మే దైవాన్ని నమ్మినా నమ్మకపోయినా వాళ్ళందరూ ఆ దైవం యొక్క స్వరూపాలు కాబట్టి నాకు అందరూ బంధువులు అలా చెప్పగలిగేది ఓన్లీ హిందువులు కాబట్టి హిందుస్థాన్ బాగుండాలి హిందుత్వం అందరిలో ప్రవేశించాలి అందరూ ఆనందంగా ఉండాలి అప్పుడే ప్రపంచంలో శాంతి సౌఖ్యం ఉంటుంది ఎడారి మతాలు ప్రపంచ నాశనానికి కారకాలు కలిసి చెక్ చేసుకోండి ఎడారి మతాలు పెరిగించడం దేశాలు మొక్కలైనవి దేహాలు రక్కలైనవి అన్ని మతాలు సమానం అంటే అవి ఉన్నాయి వాడతాం స్వస్తి మనం మారదాం బస్తీ అందరికీ శ్రీలంకొస్తే ఎందుకు రాడే పరమేశ్వరుడు ఎందుకు రా పోయి రాడే మాధవుడు పరుగున వచ్చును మాధవుడు కాదు ఇందాకెవరో అన్నారు వీళ్ళదే ఆర్థిక మాన్యం కదండి అన్నారు వీళ్ళది ఆర్థిక మాంద్యం ఉన్నా ఇంత శుభ్రంగా ఉన్నారు మన వాళ్ళు అన్ని స్థలాల్లో ఎక్కడ పిడితే అక్కడ పడేసి గబ్బు చేసేస్తే అది బుద్ధిమాన్యం కదా ఆర్థిక మాంద్యం పెట్టరా బుద్ధిమాంద్యం పెట్టరా బుద్ధిమాన్య బుద్ధిమంది బెటరా ఘటన చేసి ఇస్తారు అవునా అందుకని ఖచ్చితంగా ఈ దేశం నాది అనుకోవాలి అలా అనుకోబట్టి వీళ్ళు శుభ్రంగా ఉంచుకున్నారు క్లీన్ అండ్ టైడ్ ఎక్కడికన్నా పో అదే మన వాళ్ళు బస్సులు కాల్చేసేవాళ్ళు మన హనుమా ప్రశాంతంగా పడుతుంది పడదండి తింటే పెడదాం ఏంటదా అయ్యే అంత పండ్లు ఉన్నాయి కారం ఇస్తున్నాచ్చు అయినా జింకలు ఏవి వెళ్ళిపోయినాయి నూట యాభై రూపాయలు కదా వాళ్ళ నూట యాభై అంటే మన డెబ్బై రూపాయలు ఉంది కొట్టినట్టు అయ్యో దెబ్బతండి ఏమో కుట్టినా చాలా దెబ్బతా అదే పడిపోయిందా పడిపోతే అయ్యో అయ్యో నీళ్ళు ఏమన్నా ఇస్తావా నీళ్ళు ఇస్తాను తాగించ ఫైట్ కరెక్ట్ కొట్టుకు తెచ్చినాయి అది వేరే కొట్టుకున్నాయి అదే విషయం అయ్యో జనవరిలో మ్యాంగోస్ అయితే జింకలు వెళ్ళిపోయినాయి కదా అక్కడే కానీ మళ్ళీ కింద బోర్లు ఉన్నాయి ందం వైడ్ వాడి వేరేంటి తరుణ్ని అడుగుతాడు ఏం చేస్తుంటాడు అంటే వాడు చూడుతుంటాడు చెప్పడం పెద్ద మన్నా వాడిని అడుగుతున్నానా ఏం చేస్తుంటావు అంటాడు పిల్లల్ని ఎత్తుకెళ్తుంటా ఎత్తికెళ్ళి విదేశాల కమ్ముతా అంటాడు దేవరు మూసేస్తారు అలాగే ప్రపంచంలో మనం అండి ఆ మాట దిస్ యామా విత్ ప్రేమ we are in the land of అర్థమైందా మామా ఆ ఎంత క్లీన్ చూడు సరే అక్కడ బోర్డ్లు ఉన్నాయి అప్పుడు బాడీని ట్యూన్ చేస్తారు కదా రోజుకి మూడు సార్లు పెట్టాలి నాకు ప్రశాంతం కూర్చున్నాయి వాడికి వెళ్తే ఏమైనా పెట్టే అడుగుతుంటాయి కొన్ని అడిగి అడిగి పెట్టాలి సరే ఏం కాదు నేను పన్నెండు దాటే వరకు ముట్టడం ఇవాళ